బీహార్లో ఈసీ నిర్వహిస్తున్నటువంటి SIR special incentive revision, ప్రత్యేక ముమ్మర సవరణ. ఈ సవరణలో ప్రక్షాళన ఎంత జరుగుతుందంటే 65 లక్షల ఓట్ల ప్రక్షాళన జరుగుతుంది. దీని మీద కాంగ్రెస్, ఆర్జేడీ మిగతా పార్టీలన్నీ కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి, ఇది విరుద్ధంగా జరుగుతుంది రాజ్యాంగానికి అంటూ. ఆ తర్వాత ఏమొచ్చేసి రాహుల్ గాంధీ ఏమొచ్చేసి నేను అణుబాంబు పేలుస్తున్నానంటూ ఒక పేలని బాంబు కూడా తీసుకొచ్చి అది కనీసం ఒక టపాకాయలకు కూడా పేలలేదు ఆయన చేసినటువంటి విమర్శలు. ఇప్పుడేమొచ్చేసి దాని మీద డిక్లరేషన్ మీద సంతకం చేసి నువ్వు బయట పెడతావా లేదంటే క్షమాపణలు చెప్తావా అంటూ ఇప్పుడు ఈసీ కూడా రాహుల్ గాంధీ మీద విరుచుకు పడుతుంది. సరే, ఇది పక్కన పెడితే బీహార్లో 8వ తరగతి చదువుతున్నటువంటి ఒక ముస్లిం అమ్మాయి పేరున ఓటు హక్కు ఉంది. దాన్ని ఇప్పుడు SIR ద్వారా కనుగొన్నారు. దాంట్లో ఉన్నటువంటి కొంతమంది అక్కడ యువకులు కూడా అడుగుతున్నారు, 13 సంవత్సరాల అమ్మాయికి ఓటు ఎలా వచ్చింది? ఇప్పుడు ఇది కదా అసలైన విషయం. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఈ రోజు సబ్మిట్ చేయాల్సినటువంటి ఈ 65 లక్షల ప్రక్షాళన చేసినటువంటి ఓట్లు లిస్టు కూడా ఇప్పుడు సుప్రీంకోర్టుకి సమర్పించింది ఈసీ. ఇందులో కూడా ఈ 13 సంవత్సరాల అమ్మాయి ఓటు కూడా ఉంది. దానికి ఇప్పుడు ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది, ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. సో ఇవన్నీ చూస్తే ఈసీ చేసినటువంటి ప్రక్షాళన ఏదైతే ఉందో దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్ కి ఎంత ఓటు నష్టం అనేది స్పష్టంగా తెలుస్తుంది కదా. 8వ తరగతి అంటే 13 సంవత్సరాలు, 13 సంవత్సరాల అమ్మాయికి ఎలా ఇస్తారు? ఇంకా 5 సంవత్సరాలు ఉంటే గానీ అమ్మాయికి ఓటు హక్కు రాదు. మనం గగ్గోలు పెడినా మనకు ఓటు హక్కు రాదు. అలాంటిది వీళ్ళు ఎలా ఇస్తున్నారు? చనిపోయినటువంటి వారు ఓట్లు వీళ్ళే వేస్తారు. రోహింగ్యా ముస్లిమ్స్ స్థానచలనం చెంది వేరే దగ్గర ఓటు పొందినా మళ్ళీ ఇక్కడ ఓటు హక్కు ఉంటుంది. అలాగే ఒక స్థానం కంటే ఎక్కువ స్థానాల్లో ఓట్లు ఉన్నటువంటి వారి యొక్క ఓట్లు కూడా ఈ విధంగానే ఉంటాయి. అంటే ఏ విధంగా అయినా సరే ఇప్పుడు బీహార్లో అధికారం చేపడదాం, అధికారం తీసుకుందాం అనుకున్నటువంటి కాంగ్రెస్కి ఈ విధంగా గండి కొట్టింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఖచ్చితంగా ఇది సబ్మిట్ చేశారు కాబట్టి రాహుల్ గాంధీకి అయితే ఖచ్చితంగా గడ్డి పెట్టే అవకాశాలే ఉంటాయి. ఎందుకంటే ఇది ప్రక్షాళన అనేది క్లియర్గా తెలుస్తుంది, క్లియర్ కట్గా. వీళ్ళు పశ్చిమ బెంగాల్ విధానాన్ని తీసుకొద్దాం అనుకున్నారు, అదేమో కుదరలేదు, అదేమో వర్కౌట్ అవ్వట్లేదు. అక్కడ ఈసీ ముందుగానే కనిపెట్టేసి తీసి పారేసింది. అంటే ఇంత దారుణాలు జరుగుతున్నాయి. ఇలాంటి దారుణాలు జరుగుతున్నా కూడా అడగకూడదు ఇక్కడ వీళ్ళని.